Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ హయాంలో పరకాయమణిలో దొంగతనం వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. దీనికి ఎవరు బయట పెట్టారు? అసలు ఇక్కడ నిజంగా దొంగతనం జరిగిందా? అసలు ఏం జరిగింది? ఇప్పుడు అది ఎప్పుడు జరిగింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు bhanuprakash reddy శ్రీవారి ఉండి డబ్బు లెక్కించే విభాగంలో 100 కోట్లకు పైగా దొంగతనం జరిగినట్టుగా కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు ఆయన. 2023 ఏప్రిల్లో జరిగినటువంటి ఒక చిన్న దొంగతనం ద్వారా బయటపడిన ఈ కుంభకోణం గత వైఎస్ఆర్సీపీ హయాంలో అధికారులు కావచ్చు, పోలీసులు కలిసి కుట్రగా ఇది చేశారని కూడా చెప్తున్నారు ఆయన. గతంలో ఈ ఆరోపణలు చేసినటువంటి bhanuprakash reddy మరోసారి ఇలాంటి ఆరోపణలు కూడా చేశారని కూడా చెప్పుకోవచ్చు. హైకోర్టు జడ్జి నేతృత్వంలో విచారణకు కూడా కమిషన్ ఏర్పాటు చేయాలంటూ కూడా అంతా బయటపడతాదని కూడా bhanuprakash reddy ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. అయితే వైసీపీ హయాంలో ముఖ్యంగా 2023 ఏప్రిల్ 29వ తేదీన TTD విజిలెన్స్ అలాగే సెక్యూరిటీ విభాగం సిబ్బంది పెద్ద జిఆర్ మఠంలో క్లర్కుగా పనిచేసినటువంటి సివి రవికుమార్ను కూడా దొంగతనం చేస్తుండగా రైట్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా వైరల్ అవుతుంది. అయితే పరకాయమణి హాల్లో శ్రీవారి ఉండి లెక్కించే పనిలో ఉన్నటువంటి రవికుమారు విదేశీ కరెన్సీను తన ఇన్నర్ వేర్లో కూడా దాచుకుని బయటకు వెళ్తుండగా పట్టుకున్నారు. తిరుమల వన్ టౌన్ పోలీసులు కూడా కేసునైతే నమోదు చేశారు. అయితే ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసిన తర్వాత రవికుమార్ చెన్నై అలాగే తిరుపతిలోని 7 ప్రధాన ఆస్తులను కూడా టీటీడీకి రాసి ఇచ్చేశారు. అప్పుడు ఆ కేసులో కూడా లోక్ అదాలత్ ద్వారా కూడా TTD అధికారులు ఈ కేసును అయితే క్లోజ్ చేశారు. అయితే రవికుమార్ వంటి సామాన్య క్లర్కు ఎలా ఇన్ని కోట్ల రూపాయలు కూడబెట్టాడు? తరచుగా విదేశీ కరెన్సీ, బంగారం వంటి వస్తువులు దొంగిలించి సీనియర్ TTD అధికారులు, విజిలెన్స్ సిబ్బంది అలాగే పోలీసులు కూడా ఆ ఆస్తులు కూడా ఇక్కడ బహురించాడని ఆరోపణలు అయితే చేశారు ఆయన. మరి రవికుమార్ దొంగతనాలు 2019 నుండి 2024 మధ్యలో జరిగాయని, ఇందులో తులాభారం వస్తువులు కూడా ఉన్నాయని కూడా bhanuprakash reddy ఇక్కడ చాలా బలంగానే ఆరోపిస్తున్నారు. అంటే 100 కోట్ల ఆస్తులు వైసీపీ నేతలు రాయించుకున్నారని bhanuprakash reddy అయితే అంటున్నారు. మరి దొంగతనాల్లో పాలు పంచుకున్నటువంటి అందరి పేర్లు కూడా త్వరలో బయట పెడతానని కూడా TTD పవిత్రతను ఈ విచారణ అవసరమనేసి కూడా విచారణ చేయించాలని కూడా కోరుతున్నానని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ వ్యవహారం పైన భూమన కరుణాకర్ రెడ్డి మీదనే అనే ఆయన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే రవికుమార్ ఆస్తులను భూమన రాయించుకున్నారని bhanuprakash reddy సన్నిహితులు అయితే చెప్తున్నట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. సన్నిహితులు కూడా ఆ విషయమైనటువంటి ఆరోపణలు అయితే చేస్తున్నారు. మరి ఇందులో వాస్తవం ఏముంది? దీన్ని 100% శ్రీవారి భక్తులకు కూడా ఈ వార్త వినగానే, ఎందుకంటే స్వామివారికి ఎంతో వాళ్ళ కానుకలు మొక్కులు చెల్లించుకోవడం కోసం వస్తు రూపైనా ధన రూపైనా వేస్తూ ఉంటారు. అలాంటి స్వామివారి కానుకలను కూడా ఇలా వైసీపీ హయాంలో దొంగతనాలు చేసి ఇలా 100 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు రాయించుకున్నారనేది ఈయన ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఇది దీనిపైన విచారణ చేపట్టి ఇందులో పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేది కూడా తెలియాల్సి ఉంది. కాబట్టి అప్పటి వరకు నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది కూడా దానికి సంబంధించి కూడా మరో వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా చేసినటువంటి వారిపైన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.